తుపాకీ గొట్టం ద్వారా మావోయిస్టులు ఏం సాధించలేరన్నారు కేంద్ర సహాయ మంత్రి Bandi Sanjay. మారేడుమిల్లి ఎన్కౌంటర్లో మావోయిస్టు హిడ్మా, అతని భార్య మృతి చెందారు. మావోయిస్టులు లొంగిపోవాల్సిందే అన్నారు Bandi Sanjay. చిన్న పిల్లలకి తుపాకులిచ్చి మావోయిస్టులు ఏం సాధిస్తారని ప్రశ్నించారు. మావోయిస్టులు జనజీవన స్రవంతిలో కలవాలన్నారు Bandi Sanjay.
లొంగిపోయినటువంటి మావోయిస్టు నేతలందరూ కూడా వాస్తవాలు గ్రహించిర్రు. మేము జంగల్లో ఉండి సిద్ధాంతం కోసం పనిచేస్తున్నాం, మా ప్రాణాలను పణంగా పెట్టి సిద్ధాంతం కోసం పనిచేస్తున్నాం. అనేక మంది ఇవాళ ఎన్కౌంటర్లో చనిపోతున్నారు. మా అన్ని పేద కుటుంబాలు, మా కుటుంబాలను దూరం పెట్టినాం, మా కుటుంబాలను దూరం పెట్టి మేము సిద్ధాంతం కోసం పనిచేస్తున్నాం. ఇవాళ లాస్ట్కు లొంగిపోయే పరిస్థితికి వచ్చిందంటే ఆలోచించండి. ఇలా మీ సిద్ధాంతం ప్రజలు నమ్మతలేరు. ఇవాళ మళ్ళీ అప్పీల్ చేస్తున్నా, అందరు లొంగిపోండి. ఇంకా నాలుగు నెలలు మాత్రమే మీకు సమయం ఉంది, నాలుగు నెలలు మాత్రమే సమయం ఉంది. అమిత్ షా గారి యొక్క లక్ష్యం two thousand twenty six March మావోయిస్టులను అంతం చేయడమే లక్ష్యం. అమిత్ షా గారు ఒక మాట అంటే మాట నిలబెట్టుకునేటువంటి వ్యక్తి. మీకు అవకాశం ఇంకా నాలుగు నెలలు ఉంది. ఇవాళ హిడ్మా అన్ ఇవాళ పెద్ద నాయకుడు, మావోయిస్ట్ సంబంధించి జాతీయ స్థాయి నాయకుడు, ఏం సాధించిండు చెప్పాలి? ఏం సాధించిండు ఇవాళ? నువ్వు చనిపోతే ఆయన చనిపోయిన, భార్య చనిపోయా. ఇలా అర్బన్ నక్సల్స్ మాయలో పడి జంగల్లో ఉన్న నక్సలైట్స్ మీరు మోసపోకండి.